ஒருத்தி மகனாய்ப் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர, தரிக்கிலான் ஆகித்தான் தீங்கு நினைந்த, கருத்தைப் பிழப்பித்துக் கஞ்சன் வயிற்றில், நெருப்பென்ன நின்ற நெடுமாலே, உன்னை அறுத்தித்து வந்தோம் பறைதருதியாகில், திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி, வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
తనను నాలుగు చేతుల స్వరూపముతో కుమారునిగా పొందవలెనని కోరికను కోరిన సాటిలేనటువంటి దేవకీదేవికి ఒక నిషీధియందు కుమారుడవై జనియించి అదే రాత్రిని బాలచేష్టలను వీక్షించవలెనని తపమాచరించిన మరి ఒక అద్వితీయమైన యశోదమ్మ యొక్క ముద్దుల కుమారుడవై రహస్యముగా పెరుగుచుండగా ఆ వృత్తాంతమును వినిన కంసుడు అది సహింపజాలక నీకు అపకారము చేయతలచగని అతని ఉద్దేశ్యమును వ్యర్థమగు రీతిన ఉనరించి ఆ కంసుని ఉదరమందు నీ ఒక కార్చిచ్చు వలయై అతనినే సంహారమునరించి నిన్ను మాకు అనుగ్రహించిన మాపై అధికమగు వ్యామోహమును కలిగినవాడా, నిన్ను మేము భిక్షమడుగ ఏతెంచినాము. పరై అనడి విశేషమైన వాయిద్యమును ప్రసాదించినచో శ్రీలక్ష్మీదేవియు అభిమానించు నీ యొక్క ఐశ్వర్యమును ఆమె వినగోరెడి నీ యొక్క వీర చరితములనేకములను మేము గానమునరించి నిన్ను పొందుట కొరకు ఇంతవరకును పడిన శ్రమలన్నింటినీ మరచి ఆనందించెదము.
ஒருத்தி மகனாய்ப் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர, தரிக்கிலான் ஆகித்தான் தீங்கு நினைந்த, கருத்தைப் பிழப்பித்துக் கஞ்சன் வயிற்றில், நெருப்பென்ன நின்ற நெடுமாலே, உன்னை அறுத்தித்து வந்தோம் பறைதருதியாகில், திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி, வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
తనను నాలుగు చేతుల స్వరూపముతో కుమారునిగా పొందవలెనని కోరికను కోరిన సాటిలేనటువంటి దేవకీదేవికి ఒక నిషీధియందు కుమారుడవై జనియించి అదే రాత్రిని బాలచేష్టలను వీక్షించవలెనని తపమాచరించిన మరి ఒక అద్వితీయమైన యశోదమ్మ యొక్క ముద్దుల కుమారుడవై రహస్యముగా పెరుగుచుండగా ఆ వృత్తాంతమును వినిన కంసుడు అది సహింపజాలక నీకు అపకారము చేయతలచగని అతని ఉద్దేశ్యమును వ్యర్థమగు రీతిన ఉనరించి ఆ కంసుని ఉదరమందు నీ ఒక కార్చిచ్చు వలయై అతనినే సంహారమునరించి నిన్ను మాకు అనుగ్రహించిన మాపై అధికమగు వ్యామోహమును కలిగినవాడా, నిన్ను మేము భిక్షమడుగ ఏతెంచినాము. పరై అనడి విశేషమైన వాయిద్యమును ప్రసాదించినచో శ్రీలక్ష్మీదేవియు అభిమానించు నీ యొక్క ఐశ్వర్యమును, ఆమె వినగోరెడి నీ యొక్క వీర చరితములనేకములను మేము గానమునరించి నిన్ను పొందుట కొరకు ఇంతవరకును పడిన శ్రమలన్నింటినీ మరచి ఆనందించెదము.
ஒருத்தி மகனாய்ப் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலான் ஆகித்தான் தீங்கு நினைந்த கருத்தைப் பிழப்பித்துக் கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறைதருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
తనను నాలుగు చేతుల స్వరూపముతో కుమారునిగా పొందవలెనని కోరికను కోరిన సాటిలేనటువంటి దేవకీదేవికి ఒక నిషీధియందు కుమారుడవై జనియించి అదే రాత్రిని బాలచేష్టలను వీక్షించవలెనని తపమాచరించిన మరి ఒక అద్వితీయమైన యశోదమ్మ యొక్క ముద్దుల కుమారుడవై రహస్యముగా పెరుగుచుండగా ఆ వృత్తాంతమును వినిన కంసుడు అది సహింపజాలక నీకు అపకారము చేయతలచగని అతని ఉద్దేశ్యమును వ్యర్థమగు రీతిన ఉనరించి ఆ కంసుని ఉదరమందు నీ ఒక కార్చిచ్చు వలయై అతనినే సంహారమునరించి నిన్ను మాకు అనుగ్రహించిన మాపై అధికమగు వ్యామోహమును కలిగినవాడా, నిన్ను మేము భిక్షమడుగ ఏతెంచినాము. పరై అనడి విశేషమైన వాయిద్యమును ప్రసాదించినచో శ్రీలక్ష్మీదేవియు అభిమానించు నీ యొక్క ఐశ్వర్యమును, ఆమె వినగోరెడి నీ యొక్క వీర చరితములనేకములను మేము గానమునరించి నిన్ను పొందుట కొరకు ఇంతవరకును పడిన శ్రమలన్నింటినీ మరచి ఆనందించెదము.
ஒருத்தி மகனாய்ப் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலான் ஆகித்தான் தீங்கு நினைந்த கருத்தைப் பிழப்பித்துக் கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறைதருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
తనను నాలుగు చేతుల స్వరూపముతో కుమారునిగా పొందవలెనని కోరికను కోరిన సాటిలేనటువంటి దేవకీదేవికి ఒక నిషీధియందు కుమారుడవై జనియించి అదే రాత్రిని బాలచేష్టలను వీక్షించవలెనని తపమాచరించిన మరి ఒక అద్వితీయమైన యశోదమ్మ యొక్క ముద్దుల కుమారుడవై రహస్యముగా పెరుగుచుండగా ఆ వృత్తాంతమును వినిన కంసుడు అది సహింపజాలక నీకు అపకారము చేయతలచగనే అతని ఉద్దేశ్యమును వ్యర్థమగు రీతిన ఉనరించి ఆ కంసుని ఉదరమందు నీవొక కార్చిచ్చు వలయై అతనినే సంహారమునరించి నిన్ను మాకు అనుగ్రహించిన మాపై అధికమగు వ్యామోహమును కలిగినవాడా, నిన్ను మేము భిక్షమడుగ ఏతెంచినాము. పరై అనడి విశేషమైన వాయిద్యమును ప్రసాదించినచో శ్రీలక్ష్మీదేవియు అభిమానించు నీ యొక్క ఐశ్వర్యమును, ఆమె వినగోరెడి నీ యొక్క వీర చరితములనేకములను మేము గానమునరించి నిన్ను పొందుట కొరకు ఇంతవరకును పడిన శ్రమలన్నింటినీ మరచి ఆనందించెదము.